My name is Mohammed Saqib. నేను నాకు eight thousand two hundred and seventy nine rank వచ్చింది టీజీ ఎంసెట్లో. నేను ఈ కాలేజ్ ఎందుకు చూసుకు చూస్ చేసిన అంటే, ఈ మా మహబూబ్ నగర్ కోసం మంచిగా కాలేజ్ని క్వాలిటీ టీచర్స్, లెక్చరర్స్ ఉన్నారు, సపోర్ట్ చేస్తారు వాళ్ళు, ఫ్యాకల్టీ సపోర్ట్ చేస్తారు. ఇంకా చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఈ కాలేజ్ నెక్స్ట్ వేవ్ ఐబిఎం కంపెనీస్లతో పార్టీ కొలాబరేట్ చేసినారు ఈ కాలేజ్ వాళ్ళు. ఇంకా ఫ్యాకల్టీ అంటే ఫిఫ్టీ ఇయర్స్ ప్లస్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఇంకా స్టూడెంట్స్ కూడా ఇక్కడ మంచిగా ఉన్నారు, వాళ్ళు అందరూ సపోర్ట్ చేస్తారు. లెక్చరర్స్తో పాటు వాళ్ళు మంచిగా సపోర్ట్ చేస్తారు. ఎన్విరాన్మెంట్ కూడా మంచిగా ఉంది. మనం పైన ఉంది ఇప్పుడు ఎట్లా చదువుకోవాలి. కాలేజ్ అంతే మంచిగా ఉంది. హైదరాబాద్కి ఎందుకు వెళ్ళ వెళ్ళాలి అంటే హాస్టల్ ఫుడ్ మంచిగా ఉండదు అక్కడ, తిండి పండుకోవడానికి మంచిగా స్పేస్ ఉండదు, ఏం బెనిఫిట్స్ ఉండవు అక్కడ. కానీ ఇక్కడ అంటే సర్టిఫికేట్ అంటే జేఎన్టీయూ కాలేజీ వాళ్ళు ఇస్తారు, వాల్యూ సర్టిఫికేట్ది ఉంది ఇక్కడ మాకు. ఇంకా పేరెంట్స్తో ఉంటారు, మంచిగా అన్నం తింటారు. మనం మాకు ఎంతో పేరెంట్స్తో ఉంటే అది హోమ్ సిక్నెస్ రాదు. మాకు బెనిఫిట్స్ చాలా ఉంటాయి పేరెంట్స్తో ఉంటే. వాళ్ళు పేరెంట్స్ కూడా సపోర్ట్ చేస్తారు, డిప్రెస్డ్ కాకూడదు మనం. ఈ కాలేజ్ ఇంకా అటానమస్ కాలేజ్ ఉంది. ఇంకా ఈ ఈ కాలేజ్ నుంచి గ్రాడ్యుయేట్ అయిన వాళ్ళు చాలా మంచిగా సెటిల్ అయ్యారు వాళ్ళు లైఫ్లో. ఇప్పుడు మా నేను కూడా వాళ్ళతోనే ఇన్స్పైర్ అయినా, వాళ్ళు ఆస్పైరింగ్, నేను ఇన్స్పైరింగ్. ఇంకా వాళ్ళు అలమ్నై నెట్వర్క్ కూడా మంచిగా ఉంది ఈ కాలేజ్ది. జేఎన్టీయూ కాలేజ్ అయినా జేపీఎన్సీఈ కాలేజ్ అయినా మంచిగా సపోర్ట్ చేస్తారు అలమ్నై నెట్వర్క్ కూడా.
Myself Husna Fatin. I have chosen J P N C College in C S C branch because it is in our hometown. I have got nine thousand one hundred ninety-two rank. It is available in our hometown, so we have chosen here. The facilities, the faculties are also too good, and the placements, the seniors who have studied here are, have got nice placements, so I have chosen here to join the J P N C College. It is also an autonomous college. It is good for our future jobs and everything. Thank you.
రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎంసెట్ ఎగ్జామినేషన్ రాసి క్వాలిఫై అయ్యి గవర్నమెంట్ నిర్వహించినటువంటి కౌన్సిలింగ్ ద్వారా జయప్రకాష్ నారాయణ్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో చేరిన విద్యార్థిని విద్యార్థులకు స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మేనేజ్మెంట్ మేనేజ్మెంట్ కోటాలో చేరిన విద్యార్థిని విద్యార్థులందరికీ స్వాగతం. మీరు ఈ జయప్రకాష్ నారాయణ్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ పైన పూర్తి నమ్మకంతో మీ యొక్క భవిష్యత్తును నాలుగు సంవత్సరాల ఇంజనీరింగ్ కోర్సులో జేపీఎన్సిలో ప్రవేశించి మన కళాశాల నుంచి నాలుగు సంవత్సరాల తర్వాత పరిపూర్ణమైన ఇంజనీర్స్గా బయటికి వెళ్ళడానికి మీరు అందించిన సహాయ సహకారాలకు జేపీఎన్సి తరఫున అభినందనలు. ఈ సంవత్సరం ఇరవై తొమ్మిదవ బ్యాచ్ను మనం జయప్రకాష్ నారాయణ్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో చేర్చుకోబోతున్నాం. ఈరోజు అనగా పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం దశమి సుముహూర్తం భా శుభముహూర్తంగా భావించి ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి సంబంధించిన క్లాస్ వర్క్ను ప్రారంభించబోతున్నాం. కన్వీనర్ కోటాలో మూడు వందల యాభై ఎనిమిది మంది విద్యార్థులు, అదేవిధంగా మేనేజ్మెంట్లో సుమారు ఎనభై ఆరు మంది, లాటరల్ ఎంట్రీలో వంద మంది విద్యార్థులతో మొత్తం ఐదు వందల మంది విద్యార్థులను చేర్చుకొని ఒక రికార్డును సృష్టించడం జరిగింది. మన Jayaprakash Narayan college of engineering అనేది ఒక ఐరావతం లాంటిది. Jayaprakash Narayan engineering college J P N C అనేది ఒక ఈ జిల్లా సంపద. ఇరవై తొమ్మిది సంవత్సరాల క్రితం పెద్దలు జయపాల్ రెడ్డి గారి ఆశీర్వాదంతో జిల్లాలో పూర్వపు మహబూబ్నగర్ జిల్లాలో స్థాపించబడిన మొట్టమొదటి ఇంజనీరింగ్ కళాశాల. ఇరవై తొమ్మిదేండ్ల ప్రస్థానంలో సుమారు పదిహేడు వేల ఐదు వందల మంది విద్యార్థిని విద్యార్థులను ఇంజనీర్లుగా తీర్చిదిద్ది విదేశాల్లో పదివేల వరకు ఇప్పటికీ నివసిస్తున్నారు. స్వదేశంలో కూడా ప్రభుత్వ పరంగా, ప్రైవేటు పరంగా, వ్యాపార పరంగా, సామాజిక పరంగా, రాజకీయ పరంగా ఎన్నో సినీ రంగాల్లో రాణిస్తున్న మా విద్యార్థులందరి నమ్మకమే ఈ జయప్రకాష్ నారాయణ్ ఇంజనీరింగ్ కాలేజ్ ప్రస్థానం. మరొకసారి ఈరోజు మమ్మల్ని నమ్మి ఈ కళాశాలలో చేరిన మేనేజ్మెంటు, కన్వీనరు, లాటరల్ ఎంట్రీ అన్నీ కలిపి ఐదు వందల మంది విద్యార్థులకు జేపీఎన్సీ తరఫున కళాశాల సెక్రటరీ గారు, వైస్ చైర్మన్, కళాశాల మేనేజ్మెంట్ తరఫున స్వాగతం, సుస్వాగతం.